Brothers and sisters, welcome to our channel. మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 గ్రామీణ కింద మొత్తానికి అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ 2,50,000 రూపాయలు ఇవ్వబోతున్నారు హౌసింగ్ లోన్ కింద. అంటే ఎవరైతే సొంత స్థలం కలిగి ఉన్నారో లేదా గతంలో ఎవరైతే గవర్నమెంట్ స్థలం పొందినా అందులో ఇల్లు నిర్మించుకోవడానికి కన్స్ట్రక్షన్ సంబంధించి హౌసింగ్ లోన్ సంబంధించి ఓవరాల్గా 2,50,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అదేవిధంగా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా వెరిఫికేషన్ చేస్తారు అనేది కూడా తెలియజేస్తాను. అందులో ముఖ్య భాగంగా ఏంటంటే మనకి నవంబర్ 5వ తారీఖున చివరి తేదీ, యాక్చువల్గా నవంబర్ 5వ తారీఖు చివరి తేదీ ఆల్రెడీ వీడియో చేస్తాను నేను, నవంబర్ 5వ తారీఖు చివరి తేదీ అని చెప్పేసి. బట్ దీన్ని పొడిగించడం జరిగింది. ఎప్పటి వరకు అంటే నవంబర్ 30 వరకు. సో చివరి తేదీ ఎప్పుడు? నవంబర్ 30 2025. అంటే ఈ నవంబర్ 30న చివరి తేదీని చెప్తా ఉన్నాం. సో దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్ భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మీకు స్క్రీన్ మీద చూపించినట్టు ఏపీ పేదలకు సర్కార్ ఒక గొప్ప అవకాశం ఇవ్వబోతుంది. సో ఇది యాక్చువల్గా ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2. గ్రామీణ యోజన కింద, అలాగే ఎన్టీఆర్ భరోసా స్కీమ్ కింద ఏదైతే హౌసింగ్ స్కీమ్ ఉందో దాని స్కీమ్ కింద రెండింటి కింద అంటే housing for all పేదలందరికీ ఇల్లు భాగంగానే ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సొంత స్థలము ఉన్నవాళ్ళు హౌసింగ్ కన్స్ట్రక్షన్ కట్టలేకపోతున్న వారికి ప్రభుత్వం నుండి శుభవార్త చెప్పవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద 2,50,000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వబోతుంది. మొత్తం ఎంతండి? 2,50,000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వబోతుంది. మనకి అప్లికేషన్ డేట్ నవంబర్ 30 మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అదేవిధంగా మనకి అర్హత అసలు ఏంటి సార్, అర్హత ఏంటి అని మీరు అడిగినట్లయితే అర్హత ప్రమాణాలు సొంత స్థలం ఉండాలి, సొంత స్థలం ఉండుండాలి. ఇల్లు కట్టుకోలేకపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే, అంటే ఆర్థిక వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క స్కీమ్ వర్తిస్తుంది. ఆధార్ కార్డ్, రేషన్ కార్డు రెండు తప్పనిసరి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డు రెండు తప్పనిసరి. వార్షిక ఆదాయము ప్రభుత్వ యొక్క లోబడి అంటే ఇంచుమించు 1,30,000 రూపాయలు ఈ లోపులో ఉండున్నట్లయితే అర్హుల కింద భావించవచ్చు. అదేవిధంగా గడువు మనకి ఆల్రెడీ గడువులో అంటే నవంబర్ 30 లోపు మీరు మీ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ వారిని కలవాలి. చాలామంది కామెంట్ పెడతారు, మేము సచివాలయంకి వెళ్తుంటే అసలు ఎవరు అక్కడ రెస్పాండ్ అవ్వట్లేదు, అక్కడ ఎవరు చెప్పట్లేదు, మీరు వాస్తవం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, అసలు ఈ స్కీమ్ నడుస్తుందా లేదా అని అడుగుతా ఉన్నారు. ఒక్కసారి ఈ వీడియోని ఒక్కసారి గవర్నమెంట్ సర్క్యులర్స్ అండ్ జీవో చూడండి. ఆల్రెడీ నవంబర్ 5కు పొడిగించినట్టు ఒక సర్క్యులర్ ఉంది, నవంబర్ 30కి పొడిగించిన సర్క్యులర్ ఉంది. మీ గ్రామంలో మీ యొక్క సచివాలయంలో దరఖాస్తు ఇవ్వాల్సిన బాధ్యత మీది, చేయవలసిన బాధ్యత వాళ్ళది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు తీసుకోకపోతే మీరు ఎవరిని అడుగుతున్నారు చూడండి. అక్కడ డిజిగ్నేషన్స్ డిస్ప్లేస్మెంట్ వారు అడుగుతున్నారా, మీరు వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారు అడుగుతున్నారా, మీరు ఎవరిని అడుగుతున్నారు? వాళ్ళు మాకు తెలియదు అని అనొచ్చు. మీరు డైరెక్ట్ కామెంట్లో తెలియదు అంటున్నారు అనే కామెంట్ ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు.
డైరెక్ట్గా ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారిని కలవండి. ఆల్రెడీ ఆవాస్ ప్లస్ యోజన యాప్ ఇవ్వడం జరిగింది. అది టెక్నికల్ ఇష్యూస్ వారు వర్క్ కాలేదు, లేకపోతే ఈ పాటికి మొత్తం వెరిఫికేషన్ జరిగిపోతుంది, లబ్ధిదారు గుర్తింపు మొత్తం జరిగేది. సో యాప్ వర్క్ కాకపోవడం వల్లనే ఇది గొడుగు పొడిగించారు, అది కూడా అర్థం చేసుకోవాలి మనకి. సో అలాగే మనం ఇక్కడ దరఖాస్తు ప్రక్రియ చెప్తాను. ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళాలి. అవసరమైన పత్రాలు ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో Aadhaar card, ration card, housing పట్టా రిజిస్ట్రేషన్ సంబంధించి బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీరు జిరాక్స్లు తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళిన తర్వాత సర్వేయర్లు మరి ఇంజనీరింగ్ అసిస్టెంట్ స్థలాన్ని పరిశీలిస్తారు. ఒకవేళ మీ స్థలం ఉంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు సర్వేయర్లు వచ్చి జియోలో ట్యాగింగ్ చేస్తారు. సర్వేయర్లు అంటే సచివాలయం స్టాఫే, పర్టికులర్గా సర్వేయర్లు అంటే ఎవరు రారు. అంటే I mean ఇక్కడ సచివాలయం స్టాఫ్నే ఈ యొక్క స్థలాన్ని గుర్తింపు, లబ్ధిదారు గుర్తింపులకి వాళ్ళని సర్వేలుగా నియమించారు. సో మేజర్గా ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు కీ రోల్ ఇక్కడ. సో పరిశీలిస్తారు. అలాగే మీ స్థలాన్ని జియో ట్యాగింగ్ చేస్తారు, ఆన్లైన్ నమోదు చేస్తారు. మీకు స్థలం ఉంది అని మీ ఆధార్ పేరున జియో ట్యాగింగ్ అంటే మీరు శాటిలైట్ ద్వారా మీ హౌస్ ఎక్కడుందో స్థలం ఎక్కడుందో కూడా చూడొచ్చు. అంటే జియో ట్యాగింగ్ కంపల్సరీ చేస్తారు. నిర్మాణాల దశల వారీగా అంటే మీరు జియో ట్యాగింగ్ చేసిన తర్వాత మీకు రావాల్సిన 2,50,000 రూపాయలు విడతల వారీగా మీకు జమ చేస్తారు అకౌంట్లో. సో అది ఏ విధంగా అనేది కూడా చూద్దాం. అది కూడా ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. ఏ విధంగా జరుగుతుందో చూద్దామా. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ దశల వారీగా పేమెంట్ జరుగుతూ ఉంది. అది ఎలాగా అంటే చూద్దాం. సో అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఓవరాల్గా పునాది ఫౌండేషన్ పునాది వేసినప్పుడు 60,000 రూపాయలు ఇస్తారు. తర్వాత లింటల్ స్టేజ్ దగ్గర 60,000 రూపాయలు పే చేస్తారు. అలాగే స్లాబ్ దగ్గర 60,000 రూపాయలు పే చేస్తారు. ఫైనల్ స్టేజ్లో 70,000 రూపాయలు పే చేస్తారు. మొత్తంగా 2,50,000 రూపాయలు పే చేస్తారు. మొత్తంగాను అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మొత్తంగా 2,50,000 రూపాయలు పే చేస్తారు. అలాగే మనం ఇక్కడ తుది ప్రక్రియ చూసినట్లయితే ఈ పథకం కింద ఐదు తనిఖీలు జరుగుతాయి. 5 స్టేజెస్లో తనిఖీలు జరుగుతాయి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు, divisional engineer, executive engineer, project director వంటి అధికారులు ప్రతి దశలో పరిశీలిస్తారు. మీరు కడుతున్నారా లేదా సక్రమంగా, నిజానికి ఈ డబ్బు మీరు దేనికి ఉపయోగిస్తున్నారు అనేది కూడా జియో ట్యాగింగ్ ఆధారంగా మీకు ఇక్కడ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, లబ్ధిదారులకు ఖచ్చితంగా వెళ్ళే విధంగా. అదేవిధంగా మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 వెబ్ లాగిన్ ఉంది, అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఏంటనేది, పూర్తి వివరాలు అందులో ఉన్నాయి. అదేవిధంగా పథకం యొక్క ప్రయోజనాలు, స్కీమ్ బెనిఫిట్స్ చూసినట్లయితే మనము పేదలకు ఇల్లు ఖచ్చితంగా అందుతుంది. అలాగే ఎంపిక అంటే ఎవరైతే లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఉందో అది పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెన్సీకి ఫుల్ ఉంటుంది. అలాగే దశల వారీగా అంటే స్టేజ్ వైజ్గా దశల వారీగా ఫండ్ రిలీజ్ చేస్తారు. అదేవిధంగా కూలీల వేతనానికి అదనపు సాయం అంటే ఎంజీ నరేగా కింద ప్రధానమంత్రి మనకి అదే ఎంజీ నరేగా ఉంది కదా, Mahatma Gandhi National Rural Employment Guarantee Act ఏదైతుందో 100 days programme కింద ఎవరైతే లేబర్ని తీసుకుంటా ఉన్నామో వాళ్ళకి కూడా కూలీ పే చేయడం జరుగుతాం. ఇంజనీరింగ్ అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు జియో ట్యాగింగ్ ద్వారా చేస్తారు కాబట్టి మీకు ఇక్కడ కరప్షన్ అనేది ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఉండదు, ఖచ్చితంగా ఒకసారి జియో లొకేషన్ చేస్తే, జియో ట్యాగింగ్ చేస్తే మళ్ళీ వాళ్ళకి ఆ హౌసింగ్ స్కీమ్ కింద అనర్హులు అయిపోతారు. సో ఆల్రెడీ హౌసింగ్ ఇచ్చారు కాబట్టి.
అలాగే పదే పదే అడుగుతున్న క్వశ్చన్స్ కూడా చూద్దాం మనము. ఈ పథకానికి ఎవరు అర్హులు? సొంత స్థలం ఉన్న ఇల్లు లేని ఆర్థిక బలహీన వర్గాల వారికి ఓన్ ల్యాండ్ ఉండాలి, దాని మీద ఇల్లు లేకుండా ఓన్ ల్యాండ్ సొంత స్థలం ఉండాలి. అలా సొంత స్థలం ఉన్నవారికి ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ స్కీమ్ కింద 2,50,000 రూపాయలు మీకు అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే దరఖాస్తు ఎక్కడ చేసుకోవాలి? మళ్ళీ చెప్తున్నా, గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు హౌసింగ్ మ్యాపింగ్ ఎక్కడ ఉంటే అక్కడ హౌసింగ్ మ్యాప్ అలాగే ల్యాండ్ రెండు కూడా ఒకే దగ్గర ఉన్నట్టు చెక్ ఉంచుకోండి. అంటే మీ సొంత స్థలం ఒక దగ్గర, మీ హౌసింగ్ మ్యాపింగ్ ఒక దగ్గర కాకుండా హౌసింగ్ మ్యాపింగ్ ఈజీగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో దాన్ని కూడా అర్థం చేసుకోండి. అలాగే మొత్తం మీద ఎంత వస్తుంది, ఓవరాల్గా ఎంత వస్తుంది అంటే 2,50,000 రూపాయలు వస్తుంది మొత్తం కదా. 2,50,000 రూపాయలు మీకు అందుతుంది. అదేవిధంగా చివరి తేదీ ఎప్పుడు అని అడిగినట్లయితే చివరి లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి నవంబర్ 30. ఆల్రెడీ చెప్పాను నేను, స్టార్టింగ్లోనే చెప్పాను నవంబర్ 30. యాక్చువల్గా అది నవంబర్ 5 చివరి తేదీ. ఈ ఆవాస్ యోజన ఏదైతే ఆవాస్ ప్లస్ యాప్ ఉందో, ఏదైతే సర్వేయర్లు అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్వే చేసేటప్పుడు యాప్ ప్రాపర్గా వర్క్ చేయకపోవడం అంటే టెక్నికల్ ఇష్యూ ఉండటం వల్ల సర్వే డిలే అయింది, లబ్ధిదారుల గుర్తింపు అనేది డిలే అయింది. అందువల్ల మీకు ఇక్కడ ఈ సర్వేని ఏదైతే ఉందో దాన్ని మనకు ఈ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనే దాన్ని నవంబర్ 30కి వరకు పొడిగించడం జరిగింది. అప్పటి వరకు అండి నవంబర్ 30 వరకు పొడిగించడం జరిగింది. సో దీన్ని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తు చేయొచ్చు అన్నాను. అవును, ఎస్, ఆన్లైన్ దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ యాప్ లేదా అధికారిక వెబ్సైట్ ద్వారా చేయొచ్చు ఆన్లైన్ దరఖాస్తు. ఆఫ్లైన్ నేనేమంటానంటే డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళండి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారిని మాత్రమే కలవండి. మీరు ఎవరిని మిగతా వారిని కలిసినట్లయితే వాళ్ళు మాకు తెలియదు అనే ఆన్సర్ చెప్పడం వల్ల మేము సచివాలయం అడిగితే అంటే మీరు ఎవరిని కలవాలో వాళ్ళనే కలవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెన్షన్ తీసుకోవాలని మీరు అనుకుంటే పెన్షన్కి అర్హులా అనర్హులా అని మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారిని కలవాలి. అలా కాకుండా ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారిని కలిశారనుకోండి, నాకు తెలియదనే సమాధానం చెప్తారు. సో యాక్చువల్గా తెలియదని సమాధానం వాళ్ళు చెప్పకూడదు. వాళ్ళు ఏం చెప్పాలంటే వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారిని కలవాలని చెప్పాలి. బట్ వాళ్ళు ఉన్న వర్క్ బిజీలోనో లేకపోతే తెలియకో నాకు తెలీదు అనే ఆప్షన్ చెప్తే మీరేనా ఇంకా మిగతా వారిని కలవకుండా అక్కడికి వెళ్తే సార్ మనకి యూట్యూబ్లో మన ఏపీ స్కీమ్స్ గైడ్లో చెప్పేది బహుశా అబద్ధమేమో అనే అపోహపడే అవకాశం ఉంది. మన ఏపీ స్కీమ్స్ గైడ్ అనే ఛానల్లో A to Z genuine information ఇస్తాం. సో ఎవరిని కలవాలని కూడా చెప్తాం. మీకు అర్థమవుతుందా? మీరు అలా మీరు ఫాలో అప్ చేసుకోవాలా. సో ఒకటి నిన్న మన ఒక సబ్స్క్రైబర్ నాకు తెలిసిన వాళ్ళు కాల్ చేశారు. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గురించి వెళ్ళినట్లయితే అక్కడ కలిసింది నాకు ఫోన్ చేశారు, మేము ఇలా వెళ్ళాము, అసలు మాకు తెలియదు, ఆ స్కీమ్ లేదు అని అంటా ఉన్నారని ఫోన్ చేస్తే మీరు ఎవరిని కలిశారు అంటే వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారిని కలిశారని చెప్పారు.
అది కూడా రీసెంట్గా కాంపెన్సేషన్లో వచ్చారు ఆయన. అంటే I mean వాళ్ళ ఫాదర్ ఆర్టీసీలో ఎక్స్పైర్ అయితే ఆ జాబ్ వచ్చారు. ఆయన 2 మంత్స్ కూడా ఎక్స్పీరియన్స్ లేదు ఈ స్కీమ్స్ మీద కానీ సచివాలయం మీద అవగాహన. సో ఆయన తెలియదని సమాధానం చెప్తారు. సో కనీసం అలా తెలియదని సమాధానం చెప్పకుండా పలానా వాళ్ళని కలవండి అని సజెషన్ చేస్తుంటే బాగుండేది. సో ఏదేమైనా ప్రతి ఒక్కరికి అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకం పొందాలనేదే నా అభిప్రాయం. అందులో భాగంగా వీడియో చేస్తూ ఉన్నాను. ఓకే, అందరూ బాగుండాలని, మంచి జరగాలి. జాయ్.